హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు డిఫరెంట్గా క్యారెట్తో కారపూస ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. పిల్లలు ఈవినింగ్ టైంలో తినడానికి ఏమన్నా అడిగినప్పుడు 10 to 15 మినిట్స్లో ఇలా క్రిస్పీగా కారపూస చేసి పెట్టచ్చు. కనీసం ఒక 10 to 15 days వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఈజీగా క్యారెట్తో కారపూస ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న 2 క్యారెట్ని తీసుకొని పైన పీల్ అంతా కూడా రిమూవ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ముందుగానే కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ను మనం ఒక కుక్కర్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, క్యారెట్ సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ క్యారెట్ను వాటర్ రిమూవ్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వాము కూడా యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ అంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్ని అంతా కూడా మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు, half table spoon salt add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్లో ఈ మసాలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగపిండి ఒక 2 కప్పులు యాడ్ చేసుకోవాలి. శనగపిండిని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేయకుండా మన క్యారెట్లో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న పిండి పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కారపూస రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ సన్న కారపూస రెడీ చేస్తున్నాను కాబట్టి ఇలా సన్న హోల్స్ ఉన్న వాటిని తీసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకొని దీన్ని కొద్దిగా ఆయిల్ లోపల అప్లై చేసుకోవాలి, లేదంటే పిండి అనేది అంటుకుంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న ముద్దలాగా తీసుకోవాలి. ఇలా చిన్న సైజు ముద్దలాగా తీసుకొని ఇలా ఇన్సర్ట్ చేసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది అంటే మనం ఇలా ప్రెస్ చేసామంటే పర్ఫెక్ట్గా హోల్స్లోంచి బయటకు వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా వేసామంటే మనకి ఈజీగా పైకి లేసి వస్తుంది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపూసను ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్కు మీ హ్యాండ్ కొద్దిగా దూరంగా పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోండి, లేదంటే ఆయిల్లోంచి వచ్చే సెగ అంతా కూడా మీ చేతికి తగులుతుంది.
ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా స్లోగా రిమూవ్ చేసుకొని కాసేపటి తర్వాత ఆయిల్లో వచ్చే పొంగంతా కూడా తగ్గిపోతుంది. చూడండి, ఇలా తగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు కారపూసను టర్న్ చేసుకోవాలి. పొంగు వచ్చేటప్పుడు టర్న్ చేసామంటే మనకు కారపూస అనేది సరిగా కాలకుండా విరిగిపోతుంది. మనం ఇక్కడ sannakarappusa రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఫ్రై అయ్యేదానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువ కలర్ చేంజ్ అయిన తర్వాత తీసారనుకోండి, చల్లారిన తర్వాత డార్క్గా అయిపోతాయి కారపూస. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ కారపూసకు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తొందరగా కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే మిగిలిన పిండిని కూడా కారపూసకు రెడీ చేసుకొని 8 బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే కనీసం 10 to 15 days వరకు ఈ క్రిస్పీనెస్ తగ్గదు, టేస్ట్ కూడా తగ్గదు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో కారపూస. ఈవినింగ్ టైంలో జస్ట్ 10 to 15 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి ఈ కారపూసను మీరు కూడా రెడీ చేసుకొని మీకు ఎలా కుదిరింది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.